సో నేను చెప్తాను ఇప్పుడు నాలుగు వస్తువులు ఇంట్లో ఉండాలని. మొదటిది ఏంటి? భగవద్గీత. రెండవది గట్టి చెప్పండి, తులసి. మూడవది, నాలుగు గోమూత్రము, హరినామ సంఖ్య, హరినామం. ఈ నాలుగు వస్తువులు ఇంట్లో ఉండాలి. ఎవరెవరి దగ్గర లేవో గుర్తుపెట్టుకోండి. మొదటిది ఏంటి? అందరు తల ఊపండి. ఎవరింట్లో భగవద్గీత ఉందా? భగవద్గీత కొందరు తల ఊపట్లేదంటే లేదనమాట. సో భగవద్గీత ఒకటి ఉండాలి. రెండోది ఏం చెప్పాను? తులసి. ఎక్కడ ఇంట్లో అయితే తులసి ఉంటుందో అక్కడ ఒకటి చాలా కార్యం, మంచి కార్యం జరుగుతుంది, అందరికి ఇష్టమైన కార్యం. ఏంటది? ఒక ఆయన దున్నపోతు మీద వస్తాడట. ఆయన పేరేంటి? యమధర్మరాజు చూస్తుంటాడట. Whose house is not there, ఎవరింట్లో అయితే తులసి లేదో చెప్తాడట, అటాక్. సో కాబట్టి అందరి ఇంట్లో తులసి పెట్టుకోండి. మన దగ్గర యముని యొక్క దృష్టి పడొద్దంటే ఇంట్లో తులసి మొక్క ఉండాలి. సో భగవద్గీత అయిపోయింది, తులసి అయిపోయింది. మూడోది గంగాజలం కూడా ప్రతి ఇంట్లో ఉండాలి. నాలుగోది హరినామము, అంటే మన యొక్క ఇష్ట దైవం యొక్క పేరు. నేను చెప్పాను, బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హరే కృష్ణ మంత్రం తీసుకోండి. లేదు మీకు ఇష్ట దైవం ఉన్నారు ఆ పేరు తీసుకోండి. ఈ నాలుగు ఉన్నట్లయితే ఏమవుతుంది? నాలుగు మనకి ఈ జీవితంలో కూడా మార్గదర్శనం అవుతుంది. మళ్ళీ మనం శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా ఈ నాలుగు మనం మార్గదర్శనం చేస్తాయి. చనిపోయిన తర్వాత భగవద్గీత చదువుతారా లేదా? మనం చదవము, కానీ వేరే వాళ్ళు చదువుతారు మన గురించి. నోట్లో గంగాజలం పోస్తారా పోయరా? తులసి పెడతారా పెట్టరా? తీసుకెళ్ళేటప్పుడు రామ్ నామ్ సత్య హై అంటారు. సో కాబట్టి నాలుగు మనకు జీవించినప్పుడు ఉపయోగపడతాయి, చనిపోయేటప్పుడు కూడా ఉపయోగపడతాయి. కానీ నాలుగు ఇంట్లో పెట్టాలి.